హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం రాగండి చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ తీసుకొని ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నానండి. స్లో ఫ్లేమ్లోనే చేసుకున్నానండి నేను రెసిపీ అంతా ఈరోజు. నేను ఇందులోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నానండి, 2 స్పూన్స్. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ నేను ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. కర్రీకి సరిపడా ఇప్పుడే వేసేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను ఒక 3 స్పూన్స్ వేసుకున్నానండి. కొంచెం నాన్ వెజ్ కర్రీ స్పైసీగా ఉంటేనే బాగుంటాయి కదా. అంత పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి కారం అంతా. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి నేను. నెక్స్ట్ 2 స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. మసాలా అంతా పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు నేను ఫిష్ యాడ్ చేసుకుంటున్నానండి. వెడల్పాటి గిన్నె అయితే బాగుంటుందండి ఫిష్ వండుకోవడానికి. ఫిష్ వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటున్నానండి మూత పెట్టి నేను, మా పచ్చివాసన పోయిందాక. కొంచెం కలుపుకుంటున్నానండి. ఇప్పుడు గరిటెతో ఓన్లీ తిరగ పెడుతున్నాను అంతే. నేను మొత్తంగా ఇది అవ్వట్లు కలపకూడదండి, ముక్క మ్యాష్ అవుతుంది. తిరగేసుకున్నా పర్లేదండి, గిన్నెని పట్టుకొని తిప్పుతూ కలుపుకోవాలి. పచ్చివాసన అంతా పోయినాక ఒక పెద్దగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నానండి నేను పులుసు యాడ్ చేసుకోవడానికి. చింతపండు పులుసు యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేస్తున్నానండి. స్లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. పులుసు ఉడుకుతుందండి. ఇప్పుడు నేను ఓన్లీ రౌండ్గా తిప్పుకుంటున్నానండి గరిటె పెట్టకుండా.
ఇందులో కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి నేను ఉడికేటప్పుడే. స్లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మగ్గించుకోవాలండి ఫిష్ని, మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్కి ఒకసారి. అన్ని వైపులా ఉడకడానికి కలుపుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో తీసి తిప్పుతూనే ఉండాలి, గరిటె మాడకూడదండి, ముక్క మ్యాష్ అవుతుంది. లాస్ట్లో ఒక 2 మినిట్స్ ముందు కూడా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒక 1 మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. రాగండి చేపల పులుసు రెడీ అండి. చేపల పులుసు మార్నింగ్ వండేసుకుని ఆఫ్టర్నూన్ నైట్ తింటే చాలా బాగుంటుందండి రైస్లోకి, చాలా మంచిది కూడా హెల్త్కి. ఈ రాగండిలో అసలు ముళ్ళులు ఉండవండి, చాలా తక్కువ ఉంటాయి. రాగండి చేపల పులుసు రెడీ అండి. Please follow AMOGHAM BY APARNA, like, share, subscribe. Thank you for watching us అండి.